Hi friends, welcome to M L A Varanasi Surya. Bunny సొంత కుంపటి పెట్టుకోబోతున్నాడా? సో సొంతంగా తను ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోబోతున్నాడా? సినిమా ఇండస్ట్రీలో కన్ఫర్మ్గా ఒక చెట్టు చాటున ఎక్కువ రోజులు ఉండే సిచ్యువేషన్స్ ఎవరు ఉండాలని అనుకోరు. మెగా ఫ్యామిలీ అనేది ఎంత కాదనుకున్నా ఎంత వద్దనుకున్నా ఒక పెద్ద మహావృక్షం అది. అందులో ఎంతోమంది హీరోలు వచ్చారు ఆ ఫ్యామిలీ నుంచి, ఇంక్లూడింగ్ మా పవన్ కళ్యాణ్ గారితో సహా. సో అందులో వచ్చిన ఒక చిన్న మొలక బన్నీ. సో మొట్టమొదటి నుంచి తనకంటూ ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనే ఆలోచన బన్నీకి ఖచ్చితంగా ఉంది, ఎప్పటి నుంచో ఉంది. ఆ ఆలోచనతోనే ఎంతసేపు చిరంజీవి గారి భజన, పవన్ కళ్యాణ్ గారి భజన చెయ్యలేక, ఉండలేక, ఓ పక్క చిరంజీవి ఫ్యాన్స్, ఓ పక్క పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్, సో వీళ్ళని తాకిడి తట్టుకోలేక నలిగిపోతూ నలిగిపోతూ నలిగిపోతూ, ఎందుకంటే తన ఆలోచనలు ఖచ్చితంగా తనకంటూ ఒక బ్రాండ్ ఉండాలి అని. సో అందువల్లే అల్లు అర్జున్ ఫ్యాన్స్ అని సో దానికి సపరేట్గా ఒక ప్రపంచాన్ని క్రియేట్ చేసుకుని చాలా భయంకరంగా అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారని, బన్నీ ఫ్యాన్స్ ఉన్నారని చెప్పేసి తనకు తను చాలా గొప్పగా ఊహించేసుకుని బన్నీ చాలా తప్పులు చేస్తున్నాడు. అందువల్లే తనకు ఆలోచనలో ఉండడం వల్లే సో అల్లు స్టూడియో అని స్టార్ట్ చేసేసారు. సో పుష్ప రిలీజ్ అయిన తరువాతకు ఇంకా అది ఆ ఆలోచనలు ఇంకా ముదిరిపోయాయి. ఎందుకంటే తనకు ఒక బ్రాండ్ క్రియేట్ అయిపోయింది, సో ఇంటర్నేషనల్ ఇంటర్నేషనల్ స్టార్ అయిపోయాడనే ఆలోచనతో సో మనం రీసెంట్గా పిఠాపురం ఎలక్షన్స్ టైంలో తను ఎంత పెద్ద తప్పు చేశాడంటే, ఎవరికో కోన్కిస్కా గొట్టంగాడికి సపోర్ట్ చేస్తున్నాను, పార్టీలతో నాకు సంబంధం లేదని చెప్పేసి అలా చేయడం చాలా పెద్ద తప్పు అది. ఎందుకంటే అల్లు అర్జున్ వెళ్ళినంత మాత్రాన, సపోర్ట్ చేస్తున్నా అన్నంత మాత్రాన వైసీపీకి వచ్చేసి డైరెక్ట్గా ఓ బీభత్సమైన ఓట్లు పడే పరిస్థితి ఇది ఖచ్చితంగా కాదు. నాకు తెలిసి ఇంకా నెగిటివ్ అయిపోతుంది వాళ్ళకి. అది బన్నీకి అర్థం కావట్లేదు, పిలిపించుకున్న ఆ వైసీపీ నాయకులకి అర్థం కావడం లేదు. పైపెచ్చు పవన్ కళ్యాణ్కి ఇంకా పాజిటివ్ అవుతుంది అది. ఎన్ని చేసినా ఏం చేసినా my dear Bunny, నీ ఐడెంటిటీ, నీ బ్రాండ్ నువ్వు కాపాడుకోవాలనే ఆలోచన తప్పు కాదు. కానీ మెగా ఫ్యామిలీలో పుట్టి సో పవన్ కళ్యాణ్కి అగెనెస్ట్గా అన్నీ చేయాలనుకోవడం చాలా పెద్ద తప్పు. పాజిటివ్గా ఉండు, అదే పవన్ కళ్యాణ్ గారితో పాజిటివ్గా ఉండి నీ బ్రాండ్ క్రియేట్ చేసుకో. సో అలా క్రియేట్ చేసుకుంటే నీకు ఎంత పెద్ద సపోర్ట్ అవుతుందో తెలుసా? పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ సునామీ అంతా నీ చుట్టూ ఉంటారు.
చిరంజీవి ఫ్యాన్స్ నీకు అందు అందుబాటులో ఉంటారు. సో నెగిటివిటీ తీసుకునేసి నీ బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలంటే ఇంత పెద్ద వ్యవస్థ నీకు దూరం అయిపోతుంది. మీకు అర్థం కావడంలే, మీడియా కూడా మిమ్మల్ని దూరం పెట్టే పరిస్థితి రాబోతుంది. మీడియా గురించి, సో మెగా అభిమానుల గురించి, పవన్ కళ్యాణ్ అభిమానుల గురించి మీకు తెలియట్లే. ఖచ్చితంగా మీడియా దూరం పెట్టేయబోతోంది. So my dear Bunny, brand create చేసుకోవడం తప్పు కాదు, కానీ సో పవన్ కళ్యాణ్ గారిని, చిరంజీవి ఫ్యాన్స్ని, సో మెగా ఫ్యామిలీని దూరం పెట్టేసి బ్రాండ్ క్రియేట్ చేయాలి, అల్లు అనే బ్రాండ్ క్రియేట్ చేసుకోవాలనుకోవడం తప్పు. కలిసి ఉంటే, అందరూ కలిసి ఉండి నువ్వు సపరేట్ వరల్డ్ క్రియేట్ చేసుకుంటే పవన్ కళ్యాణ్ గారే సపోర్ట్ చేస్తారు. ఆయన ఏ కల్మషం లేని మనిషి, ఆయన మీద ఎందుకు లేనిపోని అవాకులు చవాకులు పేలి? క్లియర్గా అర్థమవుతున్నాయి. మీరు ఇండైరెక్ట్గా ఏం చేసినా కూడా క్రిస్టల్ క్లియర్గా మంట రగిలిపోతుంది లోపల లోపల అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. బన్నీ, చాలా తప్పు చేసేస్తున్నావు. ఒక మంచి స్టార్వి, ఒక ఎక్స్ట్రాడినరీ ఆర్టిస్ట్వి, ఈ తప్పులు చేయడం సరికాదని నేను అనుకుంటున్నాను. సో సపరేట్ బ్రాండ్ క్రియేట్ చేసుకునే ప్రాసెస్లో మొన్న చేసిన తప్పు అంత ఈజీగా మర్చిపోయే తప్పు అయితే ఖచ్చితంగా కాదు. ఇప్పటికైనా వీడియోలన్నీ నావి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇవన్నీ ఖచ్చితంగా భయంకరమైన వైరల్ అవుతాయి. సో మీడియాలో ఈ వీడియోలను చూసిన తరువాత అయినా సరే పవన్ కళ్యాణ్ గారి విషయంలో మనసు మార్చుకొని పాజిటివ్ అటిట్యూడ్తో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఒక క్లారిటీ ఇస్తే ఇంతటితో ఈ వివాదం సద్దుమణుగుతుందేమో. కానీ I think so, నేను మిమ్మల్ని దగ్గరగా చూసిన పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా మీ మైండ్లో అది నాటుకుపోయింది. నాకంటూ సపరేట్ ప్రపంచం కావాలి, అల్లు అర్జున్ ఫ్యాన్స్ అనే ఒక ప్రపంచం కావాలి, నాకు ఈ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్, చిరంజీవి గారి ఫ్యాన్స్తో ఈ బాధపడలేక చచ్చిపోతున్నాను, ఎంతసేపు వాళ్ళ గొడుగున ఉండాలి, నేనంటూ ఎదగలేని పరిస్థితి అనే ఒక మైండ్ సెట్ క్రియేట్ అయిపోయింది చూడు, మీకు తెలియకుండా క్రియేట్ అయిపోయింది. సో దాని నుంచి బయటకు వస్తే తప్ప బన్నీ భవిష్యత్తు బాగుండదు. My dear Bunny, తప్పు చేసేసావు, దాన్ని సరిదిద్దుకునే ప్రయత్నం చేయి. నా పేరు Varanasi Surya. I'm from M L A Varanasi Surya. Thank you so much.